తండ్రి గెలుపు కోసం కుమార్తె, మామ గెలుపు కోసం అల్లుడు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే కావలి మున్సిపల్ పరిధిలోని 26వ వార్డులో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుమార్తె, అల్లుడు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించడం జరిగింది. ప్రతాప్ రెడ్డి కుమార్తె సంహిత, అల్లుడు అఖిలేష్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో వారికి స్థానికుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. 26వ వార్డులో ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు పాల్గొనడంతో వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహిస్తూ కావలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు శ్రీనివాస్ కిరణ్, విజయ్ కుమార్ రెడ్డి, ప్రసన్నతో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
లేడు లే లే.
వాలంటీర్.
రాన్న, మీరు ఇటు నిల్చోండి.
నా అటు చూడండి. Okay madam.